నమస్కారం అండి, నేను మీ కుమారి. మీరందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు కషాయం కషాయం చేసి చూపిస్తానండి మీకు. రండి. రెండు గ్లాసులు నీళ్ళండి. పరిగడుపున తీసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోండి. చిన్న టీ గ్లాస్ అయినా పర్వాలేదు, తీసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కషాయం పెట్టి మనం తాగేటప్పుడు ఒక వారానికి ఒకసారి తీసుకోండి, ఎందుకంటే చాలా వేస్తున్నాం కాబట్టి. ఒకవేళ ఏమీ లేవు మన ఇంట్లో, కొన్నే ఉన్నాయి అనుకోండి, వీటిల్లో రెండు రోజులకు ఒకసారి అయినా తీసుకోండి. వాతం, ఆ కీళ్ళ నొప్పులు ఇలాంటివి ఏమి ఉండవండి. పుదీనా, కరివేపాకు, కొంచెం అల్లం చితకొట్టి పెట్టానండి. వాము, సోంపు, జీలకర్ర, ధనియాలు. ఇది సునాము నాకండి. ఓ నలభై సంవత్సరాల క్రితం మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇచ్చేవాళ్ళు అండి. ఇది వారానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు. అంటే కడుపులో వాతం కొట్టేస్తుందని ఇచ్చేవాళ్ళు. చేస్తున్నానండి చూడండి. రెండు గ్లాసులు నీళ్ళండి. ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరగబెట్టుకోవాలి. అల్లం, వాము, సోంపు, జీలకర్ర, ధనియాలు. సునామ నాకండి. ఇది షాపుల్లో దొరుకుద్ది, అడిగి తీసుకురండి. పిల్లలకు చాలా మంచిది, మన పెద్దవాళ్ళకు కూడా మంచిదండి. కరివేపాకు, పుదీనా. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. హైలోనే పెట్టండి. రెండు నిమిషాలు పడుతుందండి, బాగా మరగనివ్వండి. ఇలా మరగనివ్వండి. మారితే వాటిలో ఉన్న లవణాలన్నీ రెండు నిమిషాలు అన్నా కదండి. రెండు నిమిషాల తర్వాత ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. చూడండి, ఇలా మరగనివ్వాలండి. దానిలో ఉన్న లవణాలన్నీ నీటిలోకి దిగుతాయి. చాలా మంచిది మన health కి. మరిగినాయండి, వడపోస్తున్నాను. చక్కగా మరిగినాయి. ఇదిగోండి. మీరు ఇలా తాగలేకపోతే చిన్న నిమ్మకాయ మూడు నాలుగు చుక్కలు పిండుకోండి.
బాగుంది. మన health కి చాలా మంచిది. మీరు తప్పకుండా చేయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఏ వయసు వారికైనా చాలా మంచిది. చిన్న టిప్ చెప్తానండి. అన్నం మనం అన్నం వండి అన్నం గంజి వార్చేటప్పుడు అంతకుముందే నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసుకొని పెట్టుకోండి. మజ్జిగ ఇలా కట్ చేసి అన్నం వార్చిన తర్వాత పెడతాం కదా మగ్గటానికి, అప్పుడు ఆ అన్నంలో గుచ్చేసేయండి. చక్కగా కుక్ అయి ఉంటాయి, తినడానికి బాగుంటాయి, మనకి ఒంటికి చాలా మంచిది. నమస్కారం అండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.